నో డౌట్ అదానీపై మోడీ ప్రేమ నిజం. బీజేపీకి adani ఆర్థిక మద్దతు. సేమ్ వాషింగ్టన్ పోస్ట్ వంటి అమెరికా పత్రికలకు అదానీపై విద్వేషం నిజం. హిడెన్బర్గ్ వంటి షార్ట్ సెల్లింగ్ బ్రోకర్ కంపెనీలకు విద్వేషం అనేది నిజం. అమెరికా మీడియా వార్తలను బట్టే అదానీపై అమెరికాలో కేసులు కూడా నిజమే, మోడీ రక్షణ కూడా నిజమే. అయితే LIC డబ్బును వేల కోట్లను అదానికి అప్పగించారా మోడీ? తప్పు. అలా ఉదారంగా పంచిపెట్టిందేం లేదు. ముందుగా ఎల్ఐసిఏ ఇంకా ఏ ఏ కంపెనీలో ఎంత పెట్టుబడి పెట్టిందో చూద్దాం. LIC భారతదేశంలోని టాప్ 500 కంపెనీలో పెట్టుబడులు పెట్టింది. 2025 నాటికి LIC మొత్తం పెట్టుబడుల విలువ 15.6 లక్షల కోట్లకు చేరింది. adani గ్రూప్తో సహా LIC ఇతర పెద్ద కంపెనీల్లో ఉన్న ముఖ్య వాటాల వివరాలు సరి సుమారుగా చూద్దాం. టాటా కన్సల్టెన్సీలో దాదాపు 5% పెట్టుబడులు ఉన్నాయి, అంటే దాదాపు వాటి విలువ 5.7 లక్షల కోట్లు. ఇక రిలయన్స్ ఇండస్ట్రీలో 6.94, దాని విలువ 1,34,000 కోట్లు. ఇంకా ఐటీసీ 15.86%, దాని విలువ 82,800 కోట్లు. ఎస్బీఐ కూడా దాదాపు 9.5%, హెచ్డిఎఫ్సి బ్యాంక్ 4.89%, adani గ్రూపుల్లో 4%. LIC భారతదేశంలో అతిపెద్ద సంస్థాగత పెట్టుబడిదారు. బోర్డు ఆమోదించిన పెట్టుబడుల విధానాల ప్రకారం పెట్టుబడులను స్వతంత్రంగా నిర్ణయిస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం పెట్టుబడులపై సాధ్యమైనంత ఉత్తమమైన అంటే రిటర్న్స్ పొందటమే. హిండెన్బర్గ్ నివేదిక తర్వాత adani group షేర్ల విలువ భారీగా పడిపోయేసరికి మోడీ కావాలని LIC నుంచి adani గ్రూపుల్లో వేల కోట్లు పెట్టుబడి పెట్టించారనేది అమెరికా మీడియా వార్తల సారాంశం. అసలు హిండెన్బర్గ్ వార్తలే ఉద్దేశపూర్వకం తేలింది. తర్వాత adani షేర్ల విలువ పెరగటం వల్ల LIC పెట్టుబడుల విలువ పెరిగింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో LIC పెట్టుబడుల విలువ 22,378 కోట్లు పెరిగి 59% రిటర్న్స్ ఇచ్చాయి. adani గ్రూప్లో పెట్టుబడులు పెట్టిన కంపెనీలు LIC ఒకటే కాదు, అనేక దేశీయ విదేశీ సంస్థలు కూడా పెట్టుబడులు పెట్టి రుణాలు ఇచ్చాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహా ప్రభుత్వ బ్యాంకుల నుండి adani group 81,234 కోట్ల రూపాయల రుణాలు తీసుకుంది. ఎస్బీఐ నుంచి రుణాలు భారీగా పెంచడంలో కూడా మోడీ ఒత్తిళ్లున్నట్టు ఒక ఆరోపణ చాలా కాలంగానే ఉంది. ఇక ఐసిఐసిఐ, యాక్సిస్ వంటి ప్రైవేట్ బ్యాంకులు కూడా రుణాలు అందించాయి. దాంతోపాటుగా జీక్యూజీ ఇన్వెస్ట్మెంట్ హిండెన్బర్గ్ నివేదిక తర్వాత adani గ్రూప్లో భారీగా పెట్టుబడులు పెట్టిన ముఖ్యమైన అమెరికన్ పెట్టుబడి సంస్థ. ఖతార్ ఇన్వెస్ట్మెంట్, అబుదాబికి చెందిన ఐహెచ్సి, ఫ్రాన్స్కు చెందిన total energies, Adani total gas ఏజీటీఎల్లో సుమారు 37.4%, adani గ్రీన్ ఎనర్జీలో సుమారు 19.7% వాటాలు కలిగి ఉంది. అయితే లంచం ఆరోపణలు క్లియర్ అయ్యే వరకు కొత్త పెట్టుబడులు పెట్టబోమని టోటల్ ఎనర్జీస్ ప్రకటించింది. దాంతోపాటుగా అపోలో, అథేన్ వంటి అమెరికా బీమా సంస్థలు కూడా adani కంపెనీలో భారీగా పెట్టుబడులు పెట్టాయి. సో ఈ పెట్టుబడులు, షేర్ల వాటాలు, రుణాలు ఈ రూపంలో మొత్తం మీద ఉన్నాయి. ఇది adani group అసలు ముఖ చిత్రం. మరి సమగ్ర దర్యాప్తు అని ప్రతిపక్షాల డిమాండ్లు నెరవేరుతాయా? అన్ని లీగల్ స్టెప్స్ ఎక్కడా ఏ తప్పు దొరకదు. హిండెన్బర్గ్ విద్వేష కథనాల్లాగా ఇది కూడా కొన్నాళ్ళకు కొట్టుకుపోతుంది.